తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం రబీ సీజన్లో అతివృష్టి వలన వరి పైరులో ఉల్లికోడి రావడంతో అప్పుల కుప్పలతో అతలాకుతలమైన రైతులు. ఖరీఫ్ సీజన్లో అయినా ఆదాయం వస్తుందని ఆశగా వరి పంటలు పెడితే రైతుల పాలిట యముడులా వ్యవహరిస్తున్న కరెంటోళ్ళు. రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదు. రైతుల ఆశయం కోసమే అడుగడుగునా తప్పిస్తున్నాం. రైతును అందలం ఎక్కించే మాటలు అబ్బో చెప్పడానికి తరం కాదు, వినడానికి చెవులు చాలవు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే రైతు నుండి వచ్చిన వ్యక్తిగా వ్యవహరిస్తూ కష్టాలు కన్నీళ్లను పాలు పంచుకుంటారు. రైతుల కోసం మా ప్రభుత్వం అంటూ పడి తప్పిస్తూ ఉంటారు పేపర్లలో, టీవీలలో. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి నేను రైతుల కష్టాలను కన్నీళ్లను దగ్గరుండి చూసిన వాడను, అనుభవించాను కూడా అంటారు. సొంత నియోజకవర్గంలో వ్యవసాయం చేసే భూములు ఆయనకే ఉన్నాయి అంటే రైతుల కష్టాలు తెలియనివి కావు అని అర్థం చేసుకోవచ్చు. కానీ తొట్టంబేడు మండలం ఎలక్ట్రిసిటీ ఏఈ మాత్రం రైతులన్నా రైతుల కష్టాలన్నా లెక్కలేనితనం అని మరోసారి నిరూపించుకున్నారు. తొట్టంబేడు మండలం చిట్టత్తూరు పంచాయతీ లైన్మెన్ అయితే ఇక్కడ రైతులకు అతను ఎవరో కూడా తెలియదు. లైన్మెన్కు ఫోన్ చేస్తే చెప్పే సమాధానం సరిగా ఉండదు. కరెంటు సక్రమంగా ఇవ్వకుండా, అడిగితే సమాధానం కరెక్ట్గా చెప్పకుండా రైతులను ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు. మూడు చెరువుల నీళ్లు తాగిస్తూ ఉన్నాడు. రైతులపైన ఏఈ వికృత చేష్టలకు పంటలు ఎండబెట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. పంటలు పెడితే పంటలు పండి ఆదాయం వస్తుందన్న రైతు బతుకును కరెంటు కష్టాలు వెంటబడి ఏడిపిస్తున్నాయి. ఎప్పుడు కరెంటు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఆగిపోతుందో కూడా తెలియదు. నీళ్లు పుష్కలంగా ఉన్నా కరెంటు సక్రమంగా ఇవ్వకపోవడంతో కష్టాలు కన్నీళ్లతో స్నేహం చేయవలసి వస్తుంది రైతులు. స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి తొట్టంబేడు మండలం చిట్టత్తూరు గ్రామ పంచాయతీ రైతులను ఆదుకోవాలని, కరెంటు సక్రమంగా ఇప్పించాలని వేడుకుంటున్నారు.
దూరం నుంచి చెడు వస్తుంది.
నా పేరు మణి, చిట్టత్తూరు. నేను ఐదు ఎకరాలు లీజుకి చేస్తున్నాను. ఒక ఎకరాకి నలభై వేలు అవుతుంది. ఈ ఐదు ఎకరాలకి చేరి రెండు లక్షలు కావాలా. ఈ రెండు లక్షలలో బాను ఇప్పుడు కరెంటు చూస్తే మాత్రం ఉన్నది కైలు మారి గడిపోయినాయి. ఏమి చేసుకోవాలా, ఆత్మహత్య చేసుకోవాలా, లేకపోతే కానీ మేము బాగుపడాలా అనేట్టుగా కూడా లేదు. చిట్టత్తూరులో కరెంటు వస్తే వస్తున్నది, లేకపోతే ఆగిపోతున్నది. ఇచ్చినారు కదా అనుకుంటే అది ఖచ్చితంగా ఉంటుందని కూడా లేదు మాకు. దీనివల్ల ఏదన్నా ప్రభుత్వం వల్ల చర్యలు చేసుకోవాలన్నట్టుగా కోరుతున్నాం రైతులందరూ కూడా.
మాది చిడతూరు చెంగమ్మ. ఈ మాదిరిగా మూడు ఎకరాల పైరు నాటుకున్నాం సార్ మేము. ఈ మాదిరిగా పెట్టుబడి పెట్టి డబ్బులు వస్తుందా రాదా, ఇరవై సూర్లు ఆపేస్తా ఉన్నారు. మేము ఎట్ట బా దాని రైతుని ఎట్ట బాగుపడాలి సార్ మేము? కరెంట్ ప్రాబ్లం వదిలి ఈ మారి పది సూర్లు ఆపేస్తున్నాం సార్ ఒక రోజుకి. పైర్లు ఎండిపోతా ఉన్నాయి. దానికి నీళ్ళు ఉన్నాయినా, నీళ్ళుండి మోటార్ బాగానే ఈ మాదిరిగా ఉన్నది.
నీళ్ళు ఉన్నాయి మీకా?
కరెంట్ ఆగిపోతా ఉంటే ఏడ పాత పాతున్నదనా? ఇరవై సూర్లు ముప్పై సూర్లు ఆపేస్తా ఉండ్రి.
గ్రామము, చిడతూరు పంచాయతీ, తొట్టంబేడు మండలము. మాకు కరెంటు సక్రమంగా రామట రావటం లేదు. చూడు మా పరిస్థితి చూడండి, ఎట్టెండిపోతా ఉన్నదో పైర్లు. మాకు లైన్ మ్యాన్ ఎక్కడ ఉంటాడో తెలియదు, ఆయన ఎట్టటోడో తెలియదు. ఆఫీసుకు ఫోన్ చేస్తే వదులుతూ ఉన్నారు, మళ్ళీ నిలిపేస్తూ ఉన్నారు. మేమేం చేసాము అని వాళ్ళు అంటూ ఉన్నారు. మా పరిస్థితి ఏంది? ఈ మాదిరి ఉంటే మేము పైరు ఎట్ట పండించుకోవాలా?
నీళ్ళు ఉన్నాయా మీకు?
నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు ఉన్నా కానీ కరెంట్ లేక పైరు ఎండిపోతుంది. మీరే చూడండి మా పైరు ఎట్ట ఏ పరిస్థితుల్లో ఉందో. ఈ మాదిరిగా అయితే మేము రైతులు ఏం చేయాలి?
ఎంతమందికి ఇబ్బంది ఇలా?
అందరికీ, ఎంతమందికి భూ అందరికీ ఇబ్బందే కానీ, ప్రతి ఒక్కరికి ఇబ్బందే కానీ, చాలా మంది ఇదే మాదిరితో ఉన్నది, మాదే కాదు, చాలా మంది ఇదే మాదిరితో ఉంది. మీరు దయ ఉంచి మాకు మంచి చేయవలసిందిగా కోరుతున్నాము.